ఈరోజు స్టీల్ సీఎండి అతుల్ భట్ గారితో అఖిలపక్ష కార్మిక సంఘాల ప్రతినిధుల చర్చల వివరాలు. ఈ రోజు అఖిలపక్ష కార్మిక సంఘాలు చైర్మన్ మరియు ఇతర డైరెక్టర్లతో మీటింగ్ జరిగింది. ముందుగా జీతాలు ప్రతి నెలా టైంకి ఎందుకు ఇవ్వడం లేదని అడగడం జరిగింది. బయోమెట్రిక్ సిస్టంలో ఉన్న లోపాలను సరిదిద్ది అమలు చేయాలని చెప్పడం జరిగింది. కమిటీలో చర్చించిన అన్ని విషయాలపై వివరణ ఇవ్వాలని కోరడం జరిగింది. దానికి సీఎండి గారు మాట్లాడుతూ ఏప్రిల్ నెలలోని మిగిలిన సగం జీతం రేపు అనగా తేదీ మే ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున పేమెంట్ చేస్తామన్నారు. బయోమెట్రిక్ కమిటీలో చర్చించిన మెడికల్ పర్మిషన్ రేపటి నుంచి అమలు చేస్తామన్నారు. బ్యాంక్ పర్మిషన్ జూన్ నెల నుంచి అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు స్టీల్ సీఎండి అతుల్ భట్ గారితో అఖిలపక్ష కార్మిక సంఘాల ప్రతినిధుల చర్చల వివరాలు. ఈ రోజు అఖిలపక్ష కార్మిక సంఘాలు చైర్మన్ మరియు ఇతర డైరెక్టర్లతో మీటింగ్ జరిగింది. ముందుగా జీతాలు ప్రతి నెలా టైంకి ఎందుకు ఇవ్వడం లేదని అడగడం జరిగింది. బయోమెట్రిక్ సిస్టంలో ఉన్న లోపాలను సరిదిద్ది అమలు చేయాలని చెప్పడం జరిగింది. కమిటీలో చర్చించిన అన్ని విషయాలపై వివరణ ఇవ్వాలని కోరడం జరిగింది. దానికి సీఎండి గారు మాట్లాడుతూ ఏప్రిల్ నెలలోని మిగిలిన సగం జీతం రేపు అనగా తేదీ మే ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున పేమెంట్ చేస్తామన్నారు. బయోమెట్రిక్ కమిటీలో చర్చించిన మెడికల్ పర్మిషన్ రేపటి నుంచి అమలు చేస్తామన్నారు. బ్యాంక్ పర్మిషన్ జూన్ నెల నుంచి అమలు చేస్తామని చెప్పడం జరిగింది.
Don't forget to like, subscribe and share the videos.